బీఆర్ఎస్ అధినేత కెసిఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్లపై తెలంగాణ హైకోర్టులో ఈరోజు మంగళవారం విచారణ జరిగింది. కాళేశ్వరం కమిషన్ నివేదిక ఆధారంగా తమపై చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కెసిఆర్, హరీష్ రావు పేర్కొన్నారు. న్యాయస్థానంలో వారు వేసినటువంటి పిటిషన్లకు అర్హత లేదని అడ్వకేట్ జనరల్ ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టుపై అసెంబ్లీలో చర్చించినట్లు కోర్టు దృష్టికి అటార్నీ జనరల్ తీసుకెళ్లారు. ఈ కేసును తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి అప్పగించనున్నట్లు హైకోర్టుకు తెలియజేశారు. ఇప్పటి వరకు వారిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని న్యాయస్థానానికి స్పష్టం చేశారు. సిబిఐ విచారణ తర్వాత కెసిఆర్, హరీష్ రావులపై చర్యలు ఉంటాయని హైకోర్టుకు అడ్వకేట్ జనరల్ వెల్లడించారు. తదుపరి విచారణ వచ్చే వరకు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఈ మేరకు కెసిఆర్, హరీష్ రావు పిటిషన్ల విచారణను హైకోర్టు అక్టోబర్ 7వ తేదీకి వాయిదా వేసింది.